Good evening అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. సో సార్ కనిపిస్తున్నారు మనకు, చారీ సార్, చారీస్ ఇంగ్లీష్ అని మనకు చాలా సందర్భాల్లో ఆఫ్లైన్లో అసలు తెలుగు స్టేట్స్కి పరిచయం లేనటువంటి, మళ్ళీ మనం పరిచయం చేయాల్సినటువంటి అవసరం లేనటువంటి వ్యక్తి. సో అంతకంటే ముందుగా మీకు ఫస్ట్ ఒక చిన్న ఇష్యూ చెప్పాలనుకుంటున్నా. ఈరోజు హనుమాన్ జయంతి, అదేవిధంగా ప్రపంచ పుస్తక దినోత్సవం. ఈ సందర్భంగా మేము మన balaji chirraboina యాప్లో 50% ప్రతి కోర్సు పైన దాదాపుగా అతి తక్కువ ధరలోనే మీకు ఈరోజు డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. యూటిలైజ్ చేసుకోండి. సో అదే కాకుండా సార్ని ఒక అనుకోనటువంటి సందర్భంలో హైదరాబాద్కి వచ్చిన సార్ని కలిసినాం. చాలా మంచి వ్యక్తి, అన్నిటికంటే మించి చాలామంది గ్రామీణ ప్రాంతం అభ్యర్థులకు ఇంగ్లీష్ని ఎట్లా నేర్పాలో, ఏ ప్రొసీజర్లో నేర్పితే వాళ్ళకి గ్రాస్పింగ్ అవుతుంది, గ్రామర్ కావచ్చు, ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కు సంబంధించి కావచ్చు. సో ఒక సందర్భంలో కలవడం, నిన్న మొన్న కూడా మనోళ్ళు చాలామంది కామెంట్ రూపంలో అడగడం, సార్ని కలిసే ప్రయత్నం చేసినాం. Sir thank you sir, thank you so much. Do or die ఛానల్లో మీ వీడియో ప్లే చేస్తున్నాం, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
Yes, hi sir. Sir thank you sir.
So మా యాప్ మీద కూడా మీరు అభిప్రాయం చెప్పాలి, పిల్లలకి మా గురించి ఏమనుకుంటారు నిజంగా జెన్యున్గా చెప్పండి.
Sir yes, okay.
balaji chirraboina యాప్కు సంబంధించి
Hi friends, hi viewers. మనకు చాలామంది ఏంటంటే ఇప్పుడు తెలంగాణ మూమెంట్ కానీ ఇంకా వేరే సబ్జెక్టులు ఏ సబ్జెక్ట్ అయినా 1 రూపాయికి 10 రూపాయలకు 100 రూపాయలకు అనేది ఖచ్చితంగా ఇలా ప్రొవైడ్ చేస్తుండ్రు.
మధ్యకి రండి సార్.
కానీ మన బాలాజీ ఏం చేస్తాడంటే చాలా రోజుల తర్వాత, యాక్చువల్గా యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత యాప్ అనేది ఏర్పాటు చేసుకున్నాడు. ఆ యాప్ ఏర్పాటు చేసి ఈ 15-20 రోజులలోనే ఎంతోమందికి చేరువైంది. కాకపోతే ఇంత ముందున్న సబ్జెక్టుకు ఈ balaji chirraboina యాప్లో ఉన్న సబ్జెక్టుకు చాలా డిఫరెన్స్ ఉందండి. ఏదో మిమ్మల్ని మెప్పియాలి, ఇతని దగ్గర నేను మంచి మార్కులు పొందాలని చెప్పలేను. చాలామందికి సబ్జెక్ట్ కంటెంట్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇవ్వగలిగితే ఎగ్జామినేషన్లో మార్క్స్ పొందుతారు. ఇప్పుడు 150 మార్క్స్ పేపర్లో తెలంగాణ మూమెంట్లో నేను చెప్తున్న గ్యారంటీ 100%. ఓకేనా? ఈ వీడియో తీసుకొని రండి, తర్వాత ఎగ్జామ్ తర్వాత ఆగస్టు 7th 8th తర్వాత 135 ఎబో మార్క్స్ వస్తాయి. నేను 100%. ఎందుకంటే లాస్ట్ టైము ఇతను కూడా ఒక ఆస్పిరెంటే, 136 మార్క్స్ రీచ్ అయ్యి కదా లాస్ట్ టైం 136 మార్క్స్.
అవును సార్, అవును
అంటే ఒక గ్రూప్ 2 ఎగ్జామ్ 2016లో స్వయంగా అతనే రాసి ఎగ్జామ్లో 136 మార్క్స్ రీచ్ అయిన ఒక స్టూడెంట్ ద్వారా ఈరోజు ఒక ఫ్యాకల్టీగా పనిచేస్తూ 135 136 ఎబో మార్క్స్ మీకు వచ్చే విధంగా ఈ యాప్ తయారు చేయబడింది. ఏదో మిమ్మల్ని మభ్యపెట్టి చేసే వీడియో కాదు ఇది.
చాలామంది తెలంగాణ మూమెంట్ అనే ఉద్యమ చరిత్ర గురించి 10 రూపాయలకు, 100 రూపాయలకు, 20 రూపాయలకు ఈ యాప్ ప్రొవైడ్ చేస్తుండ్రు. కానీ ఇతను ఒక 2016 ఓల్డ్ స్టూడెంట్ లాగా తయారు చేసిన యాప్ ఇప్పుడు టీచర్గా మీ ముందుకు వచ్చాడు. The best app అండి. ఇక్కడ మీరు 500కు 1000 రూపాయలకు ఆలోచించొద్దు. 135 మార్కులు కనుక మీరు రీచ్ కాగలిగితే 100% ఉద్యోగంలో ఉన్నట్టే. నేను వీడియోలు కూడా చూశాను, చాలా అద్భుతంగా మన దగ్గర ఉండే ఒక ఉద్యమాన్ని నడిపించినట్టే విధంగా ఉంది. ఇది ఒక అద్భుతం బాలాజీ.
Thank you sir, thank you so much.
ఎందుకంటే చాలామంది ఒక టీచింగ్ ఎలా ఉంటుందంటే ఏదో బాగా చేసి చదువు చదువులాగా చెప్తారు, కానీ చదువును ఎలా చెప్తున్నంటే అనుభవజ్ఞులాగా ఆడ చరిత్ర ఉద్యమం ఎలా జరిగిందనే ఉద్యమాన్ని మన కళ్ళకు కట్టినట్టు చూపించినందుకు పిల్లల తరపున నేను నీకు thanks అని చెప్తున్నా.
Thank you sir, thank you so much.
yes, ఇక్కడ మీరు నమ్మవలసిన ఒకటే విషయం, ఇక్కడ ఇన్ని సంవత్సరాల తర్వాత ఎందుకు ఈ యాప్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందంటే, చాలా యాప్లు చూశాడు, వీడియోలు అనేది చాలా వీడియోలు చూశాడు బాలాజీ, నేను కూడా చూశాను. చూసిన తర్వాత ఒకటే సజెస్ట్ చేశాను, ఇక నుండి బయట యాప్లు కాదు, నువ్వు స్వయంగా ఎగ్జామ్ రాసావు కాబట్టి నీ ద్వారానే యాప్ ప్రొవైడ్ చేయాలి, నీ ద్వారానే టీచింగ్ ప్రొవైడ్ చేయాలి అనే ఉద్దేశంతోనే ఈ యొక్క యాప్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి అందరండి ఖచ్చితంగా ట్రస్ట్ చేయవలసిన వీడియో. ఇక్కడ మీరు సార్ 10 రూపాయలకి ఇంతకుముందు కొన్నారు సార్, ఇక్కడ నేను 1500 పెట్టాలన్నా 1000 రూపీస్ పెట్టాలన్నా ఆలోచించొద్దు. ఒక ఆస్పిరెంట్గా ఎలా ఉండాలి తెలంగాణ ఉద్యమ చరిత్ర అన్నది మీ ముందుకు తీసుకొచ్చాడు కాబట్టి మీరు వందల మంది స్టూడెంట్స్కు మీరు ఖచ్చితంగా ఇన్ఫామ్ చేయాలి. అదేవిధంగా రెండవ సంఘటన ఏంటంటే, ఇక్కడ చాలామంది అండి పేపర్ 3 కానీ పేపర్ 2 పేపర్ 4 అనేది అందరు చదువుతుండండి. పాలిటీ కానీ హిస్టరీ కానీ సోషాలజీ తెలంగాణ మూమెంట్ అందరు చదువుతుండ్రు. ఈ బాలాజీ మన బ్రదర్, మన ఫ్రెండ్, ఈ బాలాజీ ద్వారా ఫస్ట్ పేపర్ ఇంగ్లీష్ అనేది లాస్ట్ టైము రాయకపోవడం వల్ల ఇంగ్లీష్లో తక్కువ మార్కులు రావడం వల్ల బిలో 100 మార్క్స్ వచ్చాయి. ఇది వాస్తవం అనుకుంటా, ఓకేనా?
వాస్తవం వాస్తవం సార్. 84 మార్క్స్.
మీకు ఎన్ని వచ్చినాయి లాస్ట్ టైం?
జనరల్గా లాస్ట్ టైం పేపర్ 1లో 84 ఉండే సార్.
84 మార్క్స్.
105 ఏమో జిఏ అంటే మన జనరల్ నాలెడ్జ్ దీనికి కరెంట్ అఫైర్స్ సంబంధించి ఉండే.
Okay okay,
45 marks అంటే 20 English, 25 arithmetic reasoning sir.
20 English 2016లో 20 marks,
20. So ఈ 45కి ఏమో 12 చేసిన, 105కి ఏమో 12 చేసిన.
12 చేస్తా. ఓకే,
సారీ, 105కి 72, ఈ 45కి మాత్రం 12 చేసిన.
12 చేస్తా.
ఘోరమైనటువంటి అటర్ ఫ్లాప్.
కాబట్టి ఈసారి మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏదో నేను ఇంగ్లీష్ చెప్తున్నాను కాదు, మేము ఇంగ్లీష్ యాప్ ఈ యాప్లో balaji chirraboina దాంట్లో మేము ప్రొవైడ్ చేస్తున్నాం కాదు. ఫస్ట్ పేపర్లో ఇంగ్లీష్లో కనుక 10th standard మన సిలబస్ వాళ్ళు ఇచ్చారు, టీఎస్పీఎస్సీ వాళ్ళు కూడా 10th class 10వ తరగతి ఈక్వాలెంట్ సిలబస్ ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి అందులో మీరు 20 రావచ్చు, 25 రావచ్చు ఫస్ట్ పేపర్లో.
అవును అవును
ఎందుకంటే లాస్ట్ టైం గ్రూప్ 4 ఎగ్జామ్లో 40 మార్క్స్ ఇచ్చారు సెకండ్ పేపర్లో, ఇంగ్లీష్ నుండే 40 వచ్చేది.
అవును.
ఈసారి 25 మార్క్స్ ఇస్తే ఈ వీడియోల ద్వారా మీకు 100% 20 రీచ్ అవుతారు.
సో సార్ని కూడా అడిగినాం మనం, సార్ని చాలా రోజుల నుంచి రిక్వెస్ట్ పెట్టినాం, మనం స్టేట్ ఒక టాప్ 3 ఫ్యాకల్టీస్ని చూజ్ చేసి కరెక్ట్గా రూరల్ ఆస్పిరెంట్స్కు ఎవరు మ్యూచువల్గా సరిపోతారు, ఎవరి వీడియోస్ అయితే బాగుంటాయి అనేది ఒకటికి రెండు సార్లు అనాలిసిస్ చేసుకున్నాక సార్ని మనం ప్రపోజల్ పెట్టినాం. దాదాపుగా 10-15 డేస్ బ్యాకే సార్కు యాప్ ఉన్నప్పటికి కూడా 10-15 డేస్ బ్యాకే మనం ప్రపోజల్ పెట్టినాం. సార్ ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చారు. మీ ద్వారా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, న్యాయం జరుగుతుంది అనుకున్నప్పుడు డెఫినెట్లీ సార్ మీతో కలిసి పనిచేయడానికి సిద్ధమే అని దాదాపు ఒక 15 డేస్ తర్వాత సార్ మనకు అవకాశం ఇచ్చిండు.
ఇంకోటి Balaji, ఇప్పుడు thank you, thank you.
Thank you sir. First of all me వీడియోని మేము మా
అంటే నేను ఇక్కడ మనీ కోసం కాదు, మనీ అంటే అది కామన్ థింగ్. కాకపోతే ఏంటంటే చాలామంది విద్యార్థులు ఇంగ్లీష్ని కాన్సన్ట్రేషన్ చేస్తలేరు.
ఓకే
వాళ్ళు డిగ్రీ చదవచ్చు, పీజీ చదవచ్చు.
ఓకే
నేను ఇప్పుడు అశోక్ నగర్లో ఉన్న షైన్ ఇండియా కావచ్చు, నాగార్జున స్టడీ సర్కిల్, డ్రీమ్స్ కావచ్చు, గోల్కొండ కావచ్చు, ఒక 6 నుండి 7 ఇన్స్టిట్యూట్లో నేను ఇంగ్లీష్ ఫ్యాకల్టీగా పనిచేశాను. సపరేట్ ఇంగ్లీష్ క్లాసెస్ కూడా ఏర్పాటు చేశాను.
ఓకే
ఓన్లీ బాలాజీ చెప్పినందుకు నేను ఈ యాప్లో నేను ఇంట్రొడ్యూస్ చేస్తున్నా క్లాసులన్నీ. నేను ఒక్కడే నేను ఆఫ్లైన్ అందరికి చెప్పలేను.
అవును.
కాబట్టి ఇలా బాలాజీని అందరూ నమ్ముతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి 20 మార్క్స్కి ఎబో రీచ్ కావాలి. 25కి 20, వాళ్ళు 20 వచ్చాయనుకోండి 18 మార్క్స్, అత్యధిక మార్క్స్ ఇంగ్లీష్ నుండి మిస్ కావద్దు.
ఓకే
మళ్ళీ ఇంకోటి బాలాజీ, ఈ ఇంగ్లీష్ అనేది పెద్ద హైఫై ఇంగ్లీష్ ఏం కాదు, just school level tenses, passive voice, direct indirect, articles, ఈ ప్రిపోజిషన్సే.
ఓకే
అంటే ఇక్కడ మీరు ఒక 2-3 వీడియోస్ పిల్లలకు ఫ్రీగా పెట్టండి. వీడియోస్ ఒక 3 నుండి 4 వీడియోలు పెట్టండి పిల్లలకు.
sure sir.
అందరికీ నేను పరిచయమే, కాకపోతే కొంత తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఈ యాప్ ద్వారా 20 మార్క్స్ రీచ్ అయితే 100% అవుతాయి, 100కి 100%.
Okay okay okay.
ఓకేనా? Yes,
మేము మా do or die ఛానల్కు సంబంధించి మేము చాలా పర్టికులర్ చెప్తున్నాం వాళ్ళకి కూడా.
ఓకే ఓకే
ఒకే పుస్తకాన్ని 4-5 దఫలుగా కొట్టిన తర్వాత 120నో 125 రీచ్ అయిన తర్వాత 10 to 15 times పడుతుంది స్కోర్ గెయిన్ చేయాలంటే ఒక్కొక్క మార్కుని.
ఓకే. అవును అవును
కానీ ఈ ఇంగ్లీష్ లాంటివో ఆర్థమెటిక్ రీజనింగ్ లాంటివో మీ ద్వారా మేము సెర్చ్ చేసినాక మీ దగ్గరికి రావడం, మీరు సరే ఓకే అని అవకాశం ఇవ్వడం, మీకంటే చిన్న వయసు అయినా కూడా మాకు
అవును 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 అవును. అట్లాంటి కాదు, అన్ని దానాల కంటే విద్యాదానం గొప్పది అంటారు కదా.
సో మా వాళ్ళకి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీ వీడియోస్ డెఫినెట్లీ వాళ్ళకి ఉపయోగపడతాయి. సో మీకు అంటే దగ్గరగా
నేను బాలాజీ ఇంకొక విషయం చూసా. నేను ఆర్టీసీ క్రాస్ రోడ్లో గ్రూప్ 2 ఇన్స్టిట్యూట్కి వచ్చే పిల్లలు చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే ఈ జనరల్ స్టడీస్ మీద ఫోకస్ పెడతారు, పాలిటీ, హిస్టరీ, జాగ్రఫీ.
ఓకే
కానీ ఎవ్వరు కూడా ఇంగ్లీష్ మీద ఫోకస్ చేస్తలేరు. ఇది నీ పెద్ద ఛానల్, ఇది నేనేదో మిమ్మల్ని పిల్లల ముందు నన్ను పెద్ద ఛానల్ అంటలేను.
అవును
యాక్చువల్గా చాలామంది వ్యూవర్స్ ఉన్నారు, చాలామంది చాలా చాలా ఎక్సలెంట్.
చాలామందికి తెలుసు అంటారా balaji chirraboina?
ఓకేనా? Do or die channel అంటే ఏ ఒక్క ఇన్ఫర్మేషన్ కానీ గవర్నమెంట్ నోటిఫికేషన్ సంబంధించింది పేపర్లో చూసుకోని అవసరం లేదు, ప్రతిదీ అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టు తెల్లారి వీడియోలు వస్తాయి మీ ద్వారా.
అవును.
నేను చాలామంది పిల్లలు కూడా అన్నారు, నువ్వు అడిగిన వెంటనే ఏంటంటే ఎట్ the same time 100కి 100% పిల్లలకు న్యాయం జరుగుతుంది. అలా నువ్వు ఉన్నావని చెప్తలేను. ఈ చిన్న సబ్జెక్టును మరి ఏరుకోరి ఇది కావాలి అని అన్నందుకు అని నన్ను తీసుకొచ్చినందుకు మీరు ఎప్పటికీ ఎల్లకాలం thanks ఉండాలి.
అయితే సార్కు సంబంధించి ఒక చిన్న విషయం చెప్తాండి. సార్కు సంబంధించి గ్రామర్ బుక్ ఉంది, గ్రామర్ క్లాసెస్ ఉన్నాయి, స్పోకెన్ ఇంగ్లీష్ బుక్ ఉంది, స్పోకెన్ క్లాసెస్ ఉన్నాయి. దాదాపుగా 7.5 lakhs పీపుల్కు ఈ తెలుగు స్టేట్లో సార్ బుక్ ఆల్రెడీ రీచ్ అయింది. 7.5 లక్షల మంది సార్ పుస్తకాన్ని చదువుతారు. సో ఆ నేపథ్యంలోనే మనం సార్ని కూడా అంత కన్సల్ట్ అయ్యి మీకు కొద్దిగా దగ్గరగా సక్సెస్ రావడానికి అని చెప్పినాం. కంటిన్యూ చేయండి సార్.
మీరు ఇంకొక అభయం ఇస్తా, మీకు యూట్యూబ్లో కూడా అప్పుడప్పుడు కొన్ని వీడియోలు నేను ప్రొవైడ్ చేస్తుంటా. మన యాప్లో కనుక వీడియోలు ఈజీగా అండర్స్టాండబుల్గా ఒకటికి రెండు సార్లు స్లోగా ఒక టెన్స్ తీసుకుని ఆ టెన్స్ ఎలా ప్యాసివైజ్ మార్చాలి, ఎలా క్వశ్చన్ ట్యాగ్ గుర్తుపట్టాలి, మీరు కనుక వీడియోలు విన్నారనుకోండి లైఫ్ అంతా, రేపు మీ ఉద్యమ చరిత్ర కావచ్చు లేకపోతే పాలిటీ కావచ్చు, అది ఎగ్జామ్ వరకే.
ఓకే ఓకే
కానీ ఎంఆర్ఓ జాబ్, డిప్యూటీ తహసీల్దార్ నుండి ఎంఆర్ఓ జాబ్ వచ్చిన తర్వాత ఇంగ్లీషే ఇంపార్టెంట్ అవుతుంది.
ఓకే,
మీరు ఎంఆర్ఓస్ అవుతారు, మీ పిల్లలు ఎంఆర్ఓస్ అవుతారు కదా.
అవును
రేపు యూపీఎస్సీ కలెక్టర్తో మాట్లాడాలంటే ఇంగ్లీషే ఇంపార్టెంట్.
అవును,
అతను మూమెంట్ కానీ, అతని హిస్టరీతో కానీ, అతని బయాలజీతో కానీ సంబంధం లేదు.
ఓకే.
ఇంతవరకు నేను గ్యారంటీ ఇస్తా. రేపు ఎంఆర్ఓ తర్వాత కూడా మీరు సెంటెన్స్ ఫార్మేషన్ ఏంది, ఈ ఇంగ్లీష్ గ్రామర్ ఎలా యూజ్ అవుతుంది కూడా ఉపయోగపడు 100% up to end of the life 100% దాదాపు మనకు ఒక 90 నుండి 96 వీడియోలు వస్తాయి.
సో ఇది ఉపయోగపడుతుంది వాళ్ళకి అక్కడ కూడా, సర్వీస్లో కూడా. okay, మొత్తం ఎన్ని గంటల్లో ఉంటాయి సార్ క్లాసెస్? 96 వీడియో అంటే ఒక 45-50 గంటలు అయిపోతుందా?
సింప్లిఫికేషన్ చేసి 40 గంటలు, 40-45 గంటలు అయిపోతుంది. కాకపోతే ఏంటంటే రిపిటేషన్గా క్లాసెస్ మీరు స్లోగా పెట్టుకోని అవసరం లేదు. వీడియోలు అంతా స్లో ఉంటాయి, స్పీడ్గా పెట్టుకోవచ్చు.
స్పీడ్గా పెట్టాలి. సో మాకు 5 to 10 డేస్లో అయిపోతుందా కొట్టేస్తే?
జస్ట్ 5 నుండి 10 డేస్ మీరు రెగ్యులర్గా డైలీ ఒక 1 అవర్, డైలీ ఒక 1 అవర్ స్పెండ్ చేయండి ఇంగ్లీష్ మీద.
ఇసుండ్రండి సార్ అది ఇక్కడ.
ఇంకొకటి ఏంటంటే అవకాశము ఈ రోజులలో ఎప్పుడు కూడా May, June, July, August 7th, 8th exam sir. ఈ 3 months daily ఒక 1 అవర్ ఇంగ్లీష్ క్లాస్ కనుక కేటాయిస్తే 100% నా నెంబర్ కూడా ఇచ్చేయండి.
ఓకే,
100% 25 మార్క్స్ వస్తే 20 రీచ్ అవుతారు.
balaji chirraboina యాప్లో మీరు ఎప్పటి నుంచి మీ క్లాసెస్ అవైలబుల్లో ఉంటాయి?
మనకు ఈరోజు నైట్ అప్లోడ్ చేస్తాం వీడియోలో, రేపటి నుండి అవైలబుల్ ఉంటాయి.
ఈరోజు అంటే ఇవాళ 23 హనుమాన్ జయంతి.
ఈరోజు 23 అంటే హనుమాన్ జయంతి సందర్భంగా నైట్ వీడియోలు అప్లోడ్ చేస్తాము. రేపటి నుండి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, పిల్లలందరూ పర్చేజ్ చేసుకోవచ్చు.
do or die వ్యూవర్స్ కానీ, ఛానల్ వ్యూవర్స్ కానీ, సబ్స్క్రైబర్స్ కానీ, ఇప్పుడు ఆల్రెడీ మన balaji chirraboina యాప్ వాళ్ళకి కానీ మీరు చెప్పేటటువంటి ధరకి మొదటి రోజు వాళ్ళ కోసం ఏమైనా తగ్గించి ఇవ్వగలుగుతారా?
ఇప్పుడు మనకు ఒక 40% డిస్కౌంట్. ఇప్పుడు 1000 రూపీస్ ఉన్నది, 40% డిస్కౌంట్ అంటే 599తోని మనకు ఈరోజు ఇచ్చేద్దాం వాళ్ళకు, పిల్లలకు.
మొదటి రోజు
ఇది తగ్గించేది ఉండదు, ఎందుకంటే రియల్ లైఫ్ అంతకంటే అంటే ఇది, ఎందుకంటే ఇంగ్లీష్ అనేది ఎవర్ గ్రీన్ సబ్జెక్టు.
ఇంకా అంతకంటే కూడా ఏమన్నా?
తెలంగాణ, ఏపీ రెండు రాష్ట్రాల్లో మనలాగా ఇంగ్లీష్ అండర్స్టాండబుల్గా ఇచ్చే క్లాస్ అనేది ఎక్కడ లేదు. నేను చూసా, నేను ఇంగ్లీష్ క్లాస్ అనగానే నేను యాప్ కొనేస్తాను, నేను చూశాను, కానీ ఎక్కడ లేదబ్బా, వాస్తవం చెప్తాను.
ఓకే ఓకే
ఇది 600కు 599 రూపాయలకు మీకు ఏం బడనేం కాదబ్బా. మీ సొంత చెల్లె పెళ్లి చేయాలంటే 10 లక్షలు అవుతాయి, సొంత అక్క పెళ్లి చేయాలంటే 20 లక్షలు అవుతాయి. కానీ English MRO exam, group 2 exam తర్వాత గ్రూప్ 3 ఎగ్జామ్ యూజ్ అవుతుంది, ఆ తర్వాత గ్రూప్ 1 ఎగ్జామ్ యూజ్ అవుతుంది.
ఓకే ఓకే, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం sir definitely.
చాలా యూస్ఫుల్ ఉంటుంది. Okay okay, thank you, You, thank you, thank you, thank you sir, thank you, thank you, thank you.
ఓకేనా? Thank you so much అడగగానే స్పందించినందుకు. సార్ని మీరైతే ఎలా ఏం కోరుకుంటారో కింద కామెంట్ చేయండి సార్. దానికి మనం సార్ నుంచి ఆ రిక్వైర్మెంట్స్ ఉన్నాయా లేవా అనేది తెలుసుకుంటాం. డెఫినెట్లీ మరొక వీడియోలో మరింత బెటర్గా
ఒక వీక్లీ ఒక చిన్న అవకాశం, వీక్లీ అవకాశం ఉంటే ఒక 1-2 వీడియోస్ మీకు ఫ్రీగా కూడా ప్రొవైడ్ చేద్దాం, 15-20 minutes. Okay, thank you, thank you sir.
15-20 minutes free videos లైవ్ కూడా వస్తారు కదా సార్, అప్పుడప్పుడు కొద్దిగా గైడ్ చేయడం, పిల్లల్ని ఎట్లా చదివితే బాగుంటుంది ఏందని.
ఎప్పుడన్నా వీక్లీ 2 టైమ్స్ లైవ్ కూడా వస్తా, 100%. 10th class English ఎవరైనా మీరు గైడ్ అవుతారు అంతే. Okay, thank you sir, thank you very much.
Okay sir, thank you sir, thank you so much. Okay.